Hi hello dear ladies, welcome back to our channel. Today beautiful కలెక్షన్స్తో video అయితే వచ్చేసింది. ఎండ్ వరకు చూసేయండి, అస్సలు స్కిప్ చేయకండి వీడియో. చాలా అంటే చాలా డిమాండ్ ఉన్న జ్యువెలరీ అయితే మనకి అవైలబుల్ వచ్చిందండి. వెరీ లో కాస్ట్లో. వీడియో చూస్తే మీరే అంటారు వావ్ ఇంత లో కాస్ట్ అని. మ్యానుఫ్యాక్చరింగ్ కంటే ఇంకా లో కాస్ట్లో అయితే వచ్చేసాయండి. ఒకసారి మీరు చెక్ చేయండి, ప్రైస్ కూడా మీరు చెక్ చేయండి, ఎంత ప్రైస్ పెడుతున్నాను అనేది చెక్ చేయండి. రియల్ నక్షీలో ఇంత లో కాస్ట్లో వేరెక్కడా లేని విధంగా ఉంది చూడండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. యాక్చువల్గా చాలా అంటే చాలా మోర్ దెన్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. కానీ నాకు పెట్టడానికి టైం సరిపోక కొన్ని మాత్రమే నేను పెడుతున్నాను అనమాట. శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా జ్యువెలరీస్ అయినా హాఫ్ జ్యువెలరీస్ మాత్రమే నేను పెట్టడానికి నాకు టైం కుదురుతుందనమాట. కాంబో సెట్ చూడండి, ఇంత లో కాస్ట్లో ఎవరైనా ఇస్తారా అసలు? మన దగ్గర మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో మిస్ చేయకండి అస్సలు వీడియో. మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ చేయకుండా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ నోటిఫికేషన్ని ఆన్ అని పెట్టేసుకోండి. ఎవ్రీ జ్యువెలరీ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. చాలా బాగుంటాయి కలెక్షన్స్. మీరు ఇంకా యూట్యూబ్లో కంటే ఫస్టే చూడాలి జ్యువెలరీస్. మీకు ఏదైనా కావాలంటే వెంటనే నచ్చితే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, ఓకేనా? నేనైతే మీ నెంబర్ సేవ్ చేసుకొని ఉంచుకుంటారు. ఎవ్రీ కలెక్షన్స్ నేను స్టేటస్లో పెడుతుంటాను కదా, యూట్యూబ్ కంటే ముందే నేను కొంచెం స్టేటస్లో పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అవి మీరు వెంటనే చూసేయచ్చు, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నాకు యూట్యూబ్లో పెట్టడానికి 1 డే టైం అయితే పడుతుందన్నమాట. ఈరోజు స్టాక్ వచ్చిందంటే నేను టుమారో అయితే వీడియో క్రియేట్ చేసి పెడతాను అనమాట. 1 డే నాకు వీడియో క్రియేట్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి పడుతుందన్నమాట. సో అంతకంటే ముందుగానే మీరు జ్యువెలరీ బుక్ చేసుకోవాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? వెరీ క్రేజీ డిజైన్స్ అండి. ఓన్లీ కన్ఫర్మ్ ఆర్డర్స్కి మాత్రమే నాకు మెసేజ్ చేయండి. నేను చెప్తూనే ఉన్నాను అనమాట చాలాసార్లు, ఓకేనా? చాలామంది అడుగుతుంటారు, చాలా డౌట్స్ ఉంటాయి. మన వీడియోస్ అన్నీ వాచ్ చేస్తూ ఉండండి, మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, వీడియో అర్థం కాలేదు అంటే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, ఓకేనా? చూసిన వెంటనే నేను రిప్లై ఇస్తానండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. అలాగే ఎలా ఆర్డర్ పెట్టాలి, ప్రాసెస్ ఏంటి కూడా నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను అనమాట. ఒకసారి చెక్ చేయండి, అన్నీ ఒక 2-3 వీడియోలు చెక్ చేసిన తర్వాత మీరు నాకు మెసేజ్ చేయండి. అలాగే కస్టమర్ రివ్యూస్ కూడా నేను కమ్యూనిటీలో పోస్టులు చేస్తుంటానండి. యూట్యూబ్లో కమ్యూనిటీ ఉంటుంది కదా, దాంట్లో పోస్టులు పెడుతూ ఉంటాను. జ్యువెలరీ ఎలా వచ్చింది ఏంటి అని కూడా మీరు బుక్ చూసుకోండి, చూసుకున్న తర్వాతనే బుక్ చేయండి. చాలా బాగున్నాయండి. మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉన్న జ్యువెలరీస్ మాత్రమే నేను తీసుకొస్తున్నాను. ప్రజెంట్ ఏవైతే ట్రెండ్ నడుస్తున్నాయో, ఏవైతే బాగా పాపులర్ అవుతున్నాయో అవి మాత్రమే నేను తీసుకొస్తున్నాను. అవి కూడా లో కాస్ట్లో, మీరు కూడా చెక్ చేసుకోండి.
ఓకేనా? చెక్ చేసుకొని నీడ్ ఉంది అనుకుంటేనే ఆర్డర్ ప్లేస్ చేయండి. కానీ ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా ప్లేస్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే స్టాక్ ఓన్లీ మనకి 3 to 4 days మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. నేను పెట్టడానికి 1 డే లేట్ అవుతుంది కాబట్టి ఇంకా 3 డేస్ 2 డేస్ మాత్రమే అవైలబుల్ ఉంటుందన్నమాట. సో మీరు ఫాస్ట్గా కొంచెం ఆర్డర్ అయితే బుక్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏదైనా నచ్చింది, నీడ్ ఉంది అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. స్టాక్ అవుట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీస్టాక్ రావడానికి ఎంత టైం పడుతుందో నేను కరెక్ట్గా చెప్పలేనండి. 1 డే పట్టొచ్చు, లేదా 10 డేస్ పట్టొచ్చు, లేదా 1 మంత్ పట్టొచ్చు, ఎంత టైం అయినా పట్టొచ్చు. సో మీరు నీడ్ ఉన్నప్పుడే ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ నోటిఫికేషన్ని ఆన్ అండ్ ఎనబుల్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ అయితే ఫాలో అవ్వచ్చండి. ఎస్ఆర్ ఫ్యాషన్ వరల్డ్ అనే పేజ్ నుంచి ఫాలో అవ్వండి. Thank you so much for watching. Bye bye.